Welcome to pen point. మనం ఏదైతే జ్యోతక్క అని పిలుస్తుంటామో ఆమె పేరు shiva jyothi. మనం రెగ్యులర్గా చూస్తుంటాము సెటైరికల్ ప్రోగ్రాంలో ఆమె రకంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక లెజెండ్ లాగా చాలామంది ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే ఆమె చేసిన టాప్ ఛానల్స్లో అన్నీ కూడా సెటైర్ ప్రోగ్రాంలో తను యాంకర్గా పనిచేసింది. తను వేసే సెటైర్కి నిజంగానే చాలా ఒక ఎఫెక్టివ్గా ఉంటుందని చాలామంది భావిస్తుంటారు. అయితే ఇలా సెటైర్లు వేసే shiva jyothi కాస్త ఇప్పుడు సెటైర్ మెటీరియల్ అయిపోయింది. అలా ఎందుకంటున్నానో మీరు ఒక వీడియో చూడండి, ఆ వీడియో తర్వాత ఒకసారి మనం మాట్లాడుకుందాం.
పడుకుంటుండు ఫ్రెండ్స్. సోను సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిక్చర్
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్ ఉన్నాయి.
కుబేరుడు కుబేరులు ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
Four thirty six.
Richest పిచ్చగాళ్ళం తిరుపతి
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం పడుకుంటుండు ఫ్రెండ్స్. సోను సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిక్చర్
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్ ఉన్నాయి.
కుబేరుడు కుబేరులు ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
Four thirty six.
Richest పిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ
ఆమె చేసిన వ్యాఖ్యలు మీకు అర్థమయ్యాయి కదా. ఏదైతే క్యూ లైన్లో దేవుడి దర్శనానికి వెళ్తున్నప్పుడు కానివ్వండి, లేదా అక్కడ నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తున్నప్పుడు కానీ మధ్యలో ఇచ్చే ప్రసాదం ఏదైతే ఉంటుందో ఆ ప్రసాదాన్ని అడుక్కుంటున్నాము మేము రిచెస్ట్ బెగ్గర్స్ లాగా అనే విధంగా ఆమె ఒక మీనింగ్ వచ్చేలాగా తను తనకు సంబంధించిన కుటుంబ సభ్యులు మాట్లాడడం మనం చూసాం. అంటే అంత రిచ్చా మీరు అన్నది ఇప్పుడు అందరికీ వస్తున్న ప్రశ్న. ఎందుకంటే నిజంగానే ఆ దేవదేవుడి దర్శనం కోసము గంటల తరబడి ఎదురు చూస్తూ ఒక్క పది సెకండ్లు నీ దర్శనం దొరికితే చాలు అంటూ అడుక్కునే వాళ్ళు వేలాది మంది ప్రతిరోజు ఆ కొండ మీదకి వెళ్తుంటారు. అంతేకాదు కోట్లాది రూపాయలు, కేవలం పదుల కోట్లు వందల కోట్లు కాదు, వేల కోట్ల రూపాయల ఆస్తులున్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అన్నదాన సత్రంలో, మళ్ళీ వినండి మీరు, అన్నదాన సత్రంలో దాన్ని ప్రసాదం అని చెప్పి తినేసి వస్తారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అక్కడికి వెళ్ళి భోంచేసిన సందర్భంలో, రేవంత్ రెడ్డి కూడా అలానే భోంచేశారు. కేవలం మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులే కాదు, దేశ విదేశాల నుంచి వచ్చే ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, అక్కడున్న రాష్ట్రపతులు, అక్కడ సంబంధించిన మహామహా కోటీశ్వరులు కూడా అక్కడ వచ్చి అన్నదాన సత్రంలో అన్నాన్ని ప్రసాదంగా తీసుకొని వెళ్తుంటారు. దానం చేయడము అంటే దానం తీసుకునే వాళ్ళని అడుక్కునే వాళ్ళు అని అర్థం వచ్చేలాగా ఒకవేళ మనం మాట్లాడగలిగితే అలా అడుక్కోవడానికి కోట్లాది మంది అక్కడికి వస్తున్నారు. వాళ్ళ రిచ్నెస్తో పోలిస్తే మీ రిచ్నెస్ ఎంత అన్నది ఇప్పుడు ప్రశ్న.
అంత రిచ్గా ఉన్నారా మీరు? ఆ దేవదేవుడికి సంబంధించిన ఆశీస్సులు లేకుండానే మీరు ఎదిగిన స్థాయి అక్కడి దాకా వెళ్ళగలిగే వాళ్ళ? ఆ దేవదేవుడి దర్శనం కోసము అంత దూరం వెళ్ళిన మీరు అక్కడ క్యూ లైన్లో ఇచ్చే భోజనాన్ని అడుక్కుంటున్నాము అనే మాట మాట్లాడి దాన్ని అంతా హేళన చేయాల్సిన పని మీకేముంది? సెటైర్ వేస్తే ఎలాగుండాలి అంటే అది ఎదుటి వాళ్ళని ఎంటర్టైన్ చేసేలాగా ఉండాలి, అంతేకాని వాళ్ళని హర్ట్ చేసేలా కాదు. దేశవ్యాప్తంగా వందలాది కోట్ల మంది మనం చూస్తున్నాము, కోట్లాది మంది భక్తులు ఆ దేవదేవుడి దర్శనం కోసం వెళ్ళడము, ఆ ప్రసాదం కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ప్రసాదం అనేది మామూలు ప్రసాదం కాదు. ఎందుకంటే పది నుంచి పన్నెండు గంటలు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇరవై నాలుగు గంటల పాటు అక్కడ దేవుడి దర్శనం కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ ప్రసాదమే వాళ్ళ కడుపు నింపుతుంది. పేదవాళ్ళకు తెలుసు ఆ ప్రసాదానికి సంబంధించిన గొప్పతనం. ఆ ప్రసాదం పంచుతున్నారు అంటే నిజంగానే కళ్ళకు అద్దుకొని మరీ తింటారు. చాలామందికి తెలుసు ఆ విషయం. అది కేవలం అక్కడ సర్వ్ చేసేది టిఫిన్ మాత్రమే, లేదా అక్కడ ఒక ఫుడ్ మాత్రమే సర్వ్ చేస్తారు. కానీ ఆ కొండ మీదకి మీరు వెళ్ళిన తర్వాత అది ఫుడ్ కాదు, స్నాక్స్ కాదు, భోజనం కాదు, దాన్ని ప్రసాదం అనే అనాలి. ఆ ప్రసాదాన్ని అడుక్కుంటున్నామంటూ మీరు మాట్లాడిన మాటలు మీలో ఉన్న అహంకారానికి ఒక తార్కాణంగా మేము చెప్పొచ్చా? అంత రిచ్ అయితే మీరు మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు? ఎవరైనా వాళ్ళు చెప్పారు మిమ్మల్ని? మీ ఇంట్లోనే ఉండండి, దేవుణ్ణి మీరు యూట్యూబ్లో చూసుకోండి, లేదా మీరు స్విగ్గీలోనో జొమాటోలోనో ఆర్డర్ చేస్తే మీకు ఫుడ్ రావడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటాయి. వాళ్ళు డెలివరీ చేయడానికి డెలివరీ బాయ్స్ చాలామంది సిద్ధంగా ఉంటారు. అక్కడి నుంచి తీసుకోండి మీరు. మిమ్మల్ని ఎవ్వరూ కాదనట్లేదు, మిమ్మల్ని ఎవరు వద్దనట్లేదు. మీరు మాట్లాడిన మాటలు ఏంటి? కాస్ట్లీ బెగ్గర్సా? అంత రిచ్ అని మీరు ఫీల్ అవుతున్నారా? అలా అయితే అంబానీ ఏమని ఫీల్ అవ్వాలి? అదానీలు ఏమని ఫీల్ అవ్వాలి? దేశ విదేశాల నుంచే వచ్చే ప్రజాప్రతినిధులు కానివ్వండి, రాజ్యాధినేతలు కానివ్వండి, వాళ్ళందరూ ఏమని ఫీల్ అవ్వాలి? ఈ ప్రశ్నకు సమాధానం మీరు చెప్పే ధైర్యం మీకుందా? క్యూ లైన్లో ఇచ్చే ప్రసాదాన్ని మీరు అడుక్కున్నారా? ఎవరిని అడుక్కున్నారు మీరు? సో ఈ పాయింట్ని మనం ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్ చాలామంది సెలబ్రిటీలుగా మారిన తర్వాత వాళ్ళు ఏమి మాట్లాడినా సరిపోతుంది, మేము ఏమి మాట్లాడినా చెల్లుతుంది అనే ఒక అహంకార పూరిత ధోరణికైతే వెళ్ళిపోతున్నారు. అందులోనూ నవ్వుకుంటూ సెటైర్లు వేసుకుంటూ దాన్ని హేళన చేసుకుంటూ ప్రసాదాన్ని అడుక్కుంటున్నామన్న పదం వాడడము, ఆ పదాన్ని మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెట్టడం. రీల్స్ చేయడానికి కూడా కొన్ని పరిమితులు ఉండాలి. మనుషులే కదా మీరు. దేవదేవుడికి సంబంధించిన ప్రసాదం గురించి ఇలాంటి చిల్లర రీల్స్ వేసి దాని నుంచి వచ్చే నాలుగు లైకులతో మీరు ఏం సంపాదిస్తారు? దాని మీద జరిగే నాలుగు రీట్వీట్ల ద్వారా మీరు ఏం సాధిస్తారు? ఆలోచన లేదా? నిజంగానే మీరు తిన్నది అక్కడ ఇచ్చిన ప్రసాదమేనా, ఇంకేమైనా తిన్నారా? ఇలాంటి ప్రశ్నలు అడగాలనిపిస్తుంది. ఎందుకంటే దేవదేవుడు అనే ఒక సెంటిమెంట్ ఏదైతే ఉందో, తిరుపతి అనే ఒక పుణ్యస్థలం ఏదైతే ఉందో, ఆ పుణ్యస్థలానికి వెళ్ళొస్తే చాలని చెప్పేసి కోట్లాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు.
అదే సందర్భంలో అక్కడికి వెళ్ళిన తర్వాత పది సెకండ్ల ఆ దైవ దర్శనం కోసము గంటల తరబడి క్యూ లైన్లలో ఎదురు చూస్తూనే ఉంటారు. వాళ్ళకప్పుడు దేవుడి కన్నా ముందు వాళ్ళకి సాకారం అయ్యేది ఈ ప్రసాదమే. ఈ ప్రసాదాన్ని మీరు అడుక్కుంటున్నామనే పదం వాడడం ద్వారా ఎంత మీరు దాన్ని హేళన చేశారో అర్థమవుతుందా? ఆ అర్థం చేసుకునే కెపాసిటీలో మీరు లేరా? వీళ్ళే కాదు, ఇలాంటి చాలామంది గతంలో కూడా తిరుమల దేవస్థానానికి వెళ్ళినప్పుడు లేదా హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించిన ఇలాంటి దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్ని చూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలామంది ఇలాంటి కమెంట్స్ చేస్తూనే ఉన్నారు. అయినా సరే వాళ్ళ మీద తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యలు కేవలం కంటి తుడుపు చర్యలుగానే మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కఠినమైన శిక్షలు విధిస్తే మరొకసారి వీళ్లకు తిరుపతి కొండపైకి ఎంట్రీ లేకుండా నిషేధిస్తేనే వీళ్లకు తెలివి వస్తుంది. సెలబ్రిటీలు అయినంత మాత్రాన ఏదైనా మాట్లాడొచ్చు, సెలబ్రిటీలు అయినంత మాత్రాన ఏమి చేసినా నడుస్తుంది అనే ఈ అహంకార పూరిత ధోరణి ఒకసారి ఆగిపోవాలంటే మాత్రం ఎవరైతే ఇలాంటి వివాదాలకు కారణభూతులుగా మారుతున్నారో, ఎవరైతే ఇలాంటి వివాదాలను రేకెత్తిస్తున్నారో, అందులో ముఖ్యంగా ఈ వీడియో గురించి నేను మరీ పర్టికులర్గా చెప్తాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఎవరో మాట్లాడుకుంటున్న వీడియోస్ని తీసి ఇంకొకరు ఎవరో పోస్ట్ చేసి అది వివాదంగా మారిన సందర్భం ఉంటుంది. కానీ వీళ్ళు వాళ్ళే షూట్ చేసి వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీదే దాన్ని పోస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సెల్ఫీ వీడియో చాలా క్లియర్గా అర్థమవుతుంది. సెల్ఫీ వీడియోని మీరు ఇవాళ పోస్ట్ చేసి ఏం తీసుకోవాలనుకుంటున్నారు? ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటే మూడో వ్యక్తి తీశాడు, అది వాళ్ళ ప్రమేయం లేకుండా ఏదైనా సరే మాట్లాడుకుంటుంటే అది ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం లేదు అని వాళ్ళు భావిస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? ప్రపంచానికి చెప్పాలని అనుకుంటున్నారు. అందుకనే వాళ్ళ సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఆమె నవ్వు చూడండి, సిగ్గుపడాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి హిందువు ఇవాళ ఖచ్చితంగా వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నినదించాల్సిన అవసరమే నాకు అనిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఆ దేవదేవుడు కలియుగ ప్రత్యక్ష దైవంగా మనం భావించే ఆ దేవదేవుడికి సంబంధించి ఆయన మీద పురాణాల్లో రాసిన దాని గురించి కూడా వీళ్ళు సెటైర్లు వేసుకుంటున్నారు. కుబేరుడికి సంబంధించి మాట్లాడుతున్నారు, ప్రసాదాన్ని అడుక్కుంటున్నామనే మాట వాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్యూచర్లో తిరుపతి దర్శనానికి వెళ్లకుండా వీళ్ళను పూర్తి స్థాయిలో నిషేధించాల్సిన అవసరం ఉంది. ఈ ఒక్కతే కాదు, ఇలా ఎవరైనా సరే తిరుమల పవిత్రతకు భంగం కలిగించే ప్రయత్నం చేసినా, ఇలా వాళ్ళంతట వాళ్ళే షూట్ చేసి మరి వాటిని సోషల్ మీడియాలో పెట్టే ప్రయత్నం చేసినా సరే వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా టీటీడీలో కాదు అన్ని హిందూ దేవాలయాల్లో కూడా వీళ్ళని ఇవాళ బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్లకు ఆ దైవ దర్శనం దొరకకుండా ఆపాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే వీళ్ళకి తెలివి వస్తుంది. వాళ్ళు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం అన్నదా కాదు, శిక్ష పడాల్సిందే. ఆ శిక్ష చాలా కఠినంగా ఉండాల్సిందే. లేకపోతే ఎవరు పడితే వాళ్ళు నోటికొచ్చినట్టుగా మాట్లాడడం అనేది మనం చూస్తూనే ఉంటాం. ఆ తర్వాత క్షమాపణలు చెప్పేసి సింపుల్గా తీసేస్తుంటారు. మనము ఈ మధ్యకాలంలో చూసాం, ఇదే విధంగానే క్యూ లైన్లలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఏర్పాట్లకు సంబంధించి జోకులు వేసిన వాళ్ళు, సంబంధం లేకుండా విమర్శలు చేసిన వాళ్ళు.
అక్కడికి వెళ్ళి దేవుడి ముందు దైవ దర్శనం గురించి ఆలోచించండి, ఒక చిత్తము ఏదైతే ఉంటుందో అది దైవ చింతన ఉండేలాగా చూడాలని కోరుకుంటుంటే అక్కడికి వెళ్ళి రీల్స్ తీసి వాటిని వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. కొద్దిమంది అయితే మరీ బరి తెగించి సినిమా పాటలకు డ్యాన్సులు చేస్తున్నారు. ఇలా చేస్తూ ఆ దేవదేవుడికి ఉన్న ఆ గొప్పతనాన్ని తగ్గించలేరు. కానీ ఎవరైతే ఆ దేవదేవుడిని మనసా వాచా కర్మన లోపల భావిస్తున్నారో, వాళ్ళ అంతరాత్మ అంతరాత్మ కూడా ఆ దేవుడితో విలీనమవుతుందని భావిస్తున్నారో అలాంటి వాళ్ళు ఇలాంటి వాటిని చూసినప్పుడు ఖచ్చితంగా నొచ్చుకుంటున్నారు. వీళ్లకు ప్రాయశ్చిత్తం అన్నది కాదు, శిక్ష ఉండాల్సిందే. ఇలా ఎవరైనా సరే, అది జ్యోతక్కైనా, గతంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసిన అల్లు అర్జున్, శృతి మందాన, సారీ రష్మిక మందాన, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవదేవుడికి సంబంధించి ఏదో సెలబ్రిటీస్ అనగానే పైనుంచి ఊడిపడినట్టుగా వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలన్నింటిపైన కూడా చర్యలు లేకపోతే మాత్రం మరొకరు ఇలానే చేస్తారు, ఒకసారి పడేస్తే సరిపోతుందనే ఒక ఆలోచన విధానంలోకి వెళ్ళిపోతారు. టీటీడీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే ఇలాంటి వాళ్లకు దైవదర్శనం దొరకకుండా నిషేధించాలి, వీళ్లను ఆ కొండ మీద కూడా వెళ్లకుండా ఆపేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఒక బ్రేక్ తీసుకుందాము. బ్రేక్ తర్వాత మరొక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం ఏదైతే ఇవాళ రైతు రాజు కావాలని కోరుకుంటున్నాం, కానీ ఆ రాజు ఏ స్థాయిలోకి దిగజారిపోతున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ టాపిక్ గురించి కూడా మాట్లాడదాం. ఒక బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత షో కంటిన్యూ అవుతుంది. Stay tuned.